పహల్గాం దాడికి ప్రతిస్పందనగా పాక్ ను దెబ్బకు దెబ్బ తీస్తోంది భారత్. ఆపరేషన్ సింధూర్ పేరుతో పాక్ ఆక్రమిత కశ్మీర్తో పాటు పాక్లోని ఉగ్ర స్థావరాలపై భారత్ మెరుపు దాడులు చేసింది. భారత ఆర్మీ, నావీ, ఎయిర్ ఫోర్స్ బలగాలు సంయుక్తంగా నిర్వహించిన ఈ దాడిలో మిస్సైళ్లు ఉగ్ర స్థావరాలను ధ్వంసం చేశాయి. ఈ నేపథ్యంలో పాక్ పై దాడికి భారత్ కు ఉన్న మరో వ్యూహాత్మక స్థావరాన్ని ఉపయోగించుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి.
పహల్గాం ఉగ్రదాడికి ప్రతీకారంగా భారత్ చర్యలను వేగవంతం చేసింది. భారత్ పాక్ మధ్య ఉద్రిక్తతల వేళ ఆపరేషన్ సింధూర్ పేరుతో పాక్ ఆక్రమిత కశ్మీర్తో పాటు పాక్లోని ఉగ్ర స్థావరాలపై భారత్ దాడులు చేసింది. భారత ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ బలగాలు సంయుక్తంగా నిర్వహించిన ఈ దాడిలో మిసైళ్లు లక్ష్యంగా విరుచుకుపడ్డాయి. పాక్ ఆక్రమిత కశ్మీర్తో పాటు పాకిస్తాన్లోని ఉగ్ర మౌలిక సదుపాయాలను ధ్వంసం చేశాయి. భారత్పై సీమాంతర ఉగ్రదాడులకు కుట్ర పన్నినట్లు భావిస్తున్న మొత్తం తొమ్మిది ఉగ్ర స్థావరాలపై ఆర్మీ దాడులు చేపట్టింది. ఈ దాడులపై పాక్ అక్కసు వెళ్లగక్కుతోంది. అదే సమయంలో భారత్తో యుద్ధానికి సైతం పాక్ సిద్ధమవుతున్నట్లు సంకేతాలిస్తోంది. ఈ పరిణామాల నేపథ్యంలో పాక్తో యుద్ధం చేస్తే ఆ దేశంపై దాడి చేయడానికి ఉన్న మార్గాలను భారత్ అన్వేషిస్తోంది. ఉగ్రవాదులపై ఉక్కుపాదం మోపేందుకు త్రివిధ దళాలకు కేంద్ర ప్రభుత్వం పూర్తి స్వేచ్ఛనిచ్చింది. దీంతో ఉగ్రవాదులపై భారత దళాలు విరుచుకుపడుతున్నాయి. ఇప్పటికే సరిహద్దుల్లో కాల్పులకు తెగబడుతున్న పాక్ సైన్యానికి భారత బలగాలు ధీటుగా సమాధానమిస్తున్నాయి. ఈ క్రమంలో భారత్ పాక్ మధ్య యుద్ధం మొదలైతే భారత దళాలకు పెద్దగా నష్టం జరగకుండా పొరుగు దేశాన్ని శిక్షించడం ఎలా అన్నది కీలకంగా మారింది. మధ్య ఆసియాలో పెద్దగా ప్రాచుర్యంలో లేని ఒక వైమానిక స్థావరం ఈ విషయంలో మనకు ఎంతో వ్యూహాత్మకంగా ఉపయోగపడుతుందని, పాక్పై నిఘాకు అవసరమైతే వైమానిక దాడికి ఇది ఉపయోగపడుతుందని సైనిక వ్యూహకర్తలు భావిస్తున్నారు. పాకిస్తాన్ ఎప్పుడూ భారత్తో ఉన్న తూర్పు సరిహద్దులను బలోపేతం చేయడంపై దృష్టి పెడుతుంటుంది. ఆఫ్ఘనిస్తాన్ వెంబడి ఉన్న పశ్చిమ, ఉత్తర సరిహద్దులను పెద్దగా పట్టించుకోదు. ఉపరితలం నుంచి గగనతలంలోని లక్ష్యాలను ఛేదించగల అస్త్రాల్లో అత్యుత్తమమైన వాటిని భారత్తో ఉన్న సరిహద్దుల వెంబడి పాక్ మోహరించింది. అందువల్లే రెండు వేల పదకొండులో అంతర్జాతీయ ఉగ్రవాది ఒసామా బిన్ లాడెన్ను హతమార్చడానికి అమెరికా దళాలు రెండో వైపు నుంచి సునాయాసంగా పాక్లోని అబోటాబాద్కు చేరుకున్నాయి. ఇది జరిగి పద్నాలుగేళ్లు గడిచినా ఇప్పటికీ అదే పరిస్థితి. దీన్ని భారత్ తనకు అవకాశంగా మలుచుకోవచ్చని, పాక్పై పక్కా ప్లాన్తో దాడులు చేయవచ్చని రక్షణ నిపుణులు చెప్తున్నారు.
పంతొమ్మిది వందల తొంభైలలో ఆఫ్ఘనిస్తాన్ తీవ్ర అంతర్యుద్ధంలో ఉండేది. అప్పటికే సోవియట్ బలగాలు ఆఫ్ఘన్ నుంచి వైదొలిగాయి. దీంతో పాక్ మద్దతున్న తాలిబాన్ దళాలకు, నార్థన్ అలియన్స్ దళాలకు మధ్య యుద్ధం జరిగింది. దక్షిణ, తూర్పు ఆఫ్ఘన్లో తాలిబాన్లకు ఆధిపత్యం ఉండేది. తజికిస్తాన్ సరిహద్దుకు చేరువలోని ఉత్తర ఆఫ్ఘన్లో నార్థన్ అలియన్స్కు పట్టుంది. ఆ రోజుల్లో భారత్ అహ్మద్ షా మసూద్ నేతృత్వంలోని నార్థన్ అలియన్స్కు మద్దతు తెలిపింది. నార్థన్ అలియన్స్ దళాల కోసం దక్షిణ తజికిస్తాన్లోని ఫర్కోర్లో ఒక సైనిక ఆసుపత్రిని నడిపింది భారత్. ఆ ప్రాంతం ఆఫ్ఘన్ సరిహద్దుకు చాలా దగ్గరగా ఉంటుంది. రెండు వేల ఒకటి సెప్టెంబర్ తొమ్మిదిన జరిగిన ఒక ఆత్మాహుతి దాడిలో మసూద్ తీవ్రంగా గాయపడ్డారు. దీంతో ఆయనను తజక్లోని భారత సైనిక ఆసుపత్రికి తరలించి చికిత్స చేశారు. అక్కడే వైద్యం పొందుతూ మసూద్ చనిపోయారు. రెండు రోజుల అనంతరం సెప్టెంబర్ పదకొండున అల్ఖైదా ముఠా సభ్యులు అమెరికాపై ఉగ్రదాడులకు దిగారు. సెప్టెంబర్ పదకొండు దాడులకు ప్రతిగా అమెరికా ఉగ్రవాదంపై పోరును ప్రకటించింది. దీంతో భారత వ్యూహకర్తలు కొత్త ఆలోచన చేశారు. దక్షిణ తజికిస్తాన్లో శిథిలావస్థలో ఉన్న గిసార్ సైనిక ఏరోడ్రోమ్ను అభివృద్ధి చేయాలని నిర్ణయించారు వ్యూహకర్తలు. ఇది ఉత్తర ఆఫ్ఘన్ సరిహద్దుకు కేవలం నూట యాభై కిలోమీటర్ల దూరంలో ఉంది. ఆ దేశానికి చేరువ కావడానికి ఇది బాగా అక్కరకొస్తుందని భారత వ్యూహకర్తలు గుర్తించారు. ఈ మేరకు నాటి వాజ్పేయి ప్రభుత్వం ఆయనీ ప్రాజెక్టును చేపట్టింది. ఆయని అనేది అక్కడికి సమీపంలోని ఒక గ్రామం పేరు. ప్రస్తుత జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవాల్, వైమానిక దళ మాజీ అధిపతి ఎయిర్ చీఫ్ మార్షల్ బిఎస్ ధనోవాలు నాటి ప్రాజెక్టులలో కీలక పాత్ర పోషించారు. ఈ పనులను సరిహద్దు రహదారుల సంస్థతో పాటు ఇతర కాంట్రాక్టర్లు చేపట్టారు. రన్వేను మూడు వేల రెండు వందల మీటర్లకు పొడిగించారు. ఫలితంగా అనేక రకాల విమానాలు దిగడానికి, టేకాఫ్ కావడానికి వీలైంది. విమానాలను నిలిపి ఉంచడానికి మరమ్మతులకు హ్యాంగర్లు, ఓవర్ హాలింగ్ కేంద్రాలు, ఇంధనం నింపే సౌకర్యాలను భారత్ ఏర్పాటు చేసింది. ఇందుకోసం దాదాపు పది కోట్ల డాలర్లను వెచ్చించినట్లు అంచనా. రెండు వేల ఐదులో ఈ కేంద్రానికి తొలి బేస్ కమాండర్గా ధనోవా నియమితులయ్యారు. భారత్ తాత్కాలికంగా సుఖోయ్ థర్టీ ఎంకేఐ యుద్ధ విమానాలను మోహరించినట్లు కూడా వార్తలొచ్చాయి. ఈ వైమానిక స్థావరాన్ని భారత్, తజాక్ దళాలు ఉమ్మడిగా నిర్వహిస్తున్నాయి. విదేశాల్లో భారత్ తొలి వైమానిక స్థావరంగా ఇది గుర్తింపు పొందింది. రెండు వేల ఇరవై ఒకటి ఆగస్టులో ఆఫ్ఘన్ నుంచి అమెరికా బలగాలు వైదొలిగాక తాలిబన్లు కాబుల్ను చేజిక్కించుకున్నారు. దీంతో కాబుల్ నగరంలో వందల సంఖ్యలో ఉన్న తమ పౌరులు, దౌత్యవేత్తలను సురక్షితంగా వెనక్కి తీసుకురావాల్సిన బాధ్యత భారత ప్రభుత్వంపై పడింది. అప్పుడు ఆయనే వైమానిక స్థావరం ఆదుకుంది. అక్కడి నుంచి C seventeen, C one thirty J సైనిక రవాణా విమానాలను కాబుల్కు నడిపి తమ పౌరులను సురక్షితంగా తజికిస్తాన్కు చేర్చింది భారత్. ప్రస్తుతం పాక్తో ఉద్రిక్తతలు నెలకొన్న పరిస్థితుల్లో పాక్ బలహీనతలను సద్వినియోగం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అందుకు భారత్ ఆయని వైమానిక స్థావరాన్ని ఉపయోగించుకోవచ్చు. ప్రస్తుత పరిస్థితుల్లో ఆయని వైమానిక స్థావరం మన దేశానికి అనేక వ్యూహాత్మక లక్ష్యాలను నెరవేర్చగలదు.
గగనతల రక్షణ వ్యవస్థలో ఉపరితలం నుంచి గగనతలంలోని లక్ష్యాలను ఛేదించగల అస్త్రాల్లో కొన్నింటిని తూర్పు సరిహద్దు నుంచి ఉత్తర పశ్చిమ సరిహద్దులోకి భారత్ తరలించాల్సి ఉంటుంది. ఇది పాక్ సైనిక వనరులపై భారం పెంచుతుంది. ఆయన ఈ స్థావరం నుంచి భారత్ పాక్లోకి నిఘా గూఢచర్య కార్యకలాపాలను సాగించవచ్చు. ఈ స్థావరం పెషావరు ఐదు వందల కిలోమీటర్లు, ఇస్లామాబాద్ పాక్ ఆక్రమిత కశ్మీర్కు దాదాపు ఆరు వందల కిలోమీటర్ల దూరంలో ఉంది. పాక్ గగనతలంలోకి చేరడానికి భారత్ ఆఫ్ఘన్ గగనతలంలోకి ప్రవేశించాల్సి ఉంటుంది. అయితే ఆఫ్ఘన్ వద్ద ఆధునిక గగనతల రక్షణ వ్యవస్థలు లేకపోవడం వల్ల భారత యుద్ధ విమానాలు సులువుగానే ఈ పనిని చేయగలుగుతాయి. పీఓకేకు దక్షిణ తజికిస్తాన్కు మధ్య ఎవరికీ చెందని భూభాగం ఉంది. దీన్ని వఖాన్ కారిడార్గా పేర్కొంటారు. ఆ ప్రాంతం గుండా పీఓకేలోకి చొరబడేందుకు భారత వాయుసేనకు అవకాశం ఉంది. పాక్తో యుద్ధం చేసేందుకు భారత్ ఈ వ్యూహాత్మక స్థావరాన్ని వినియోగించడం ద్వారా శత్రు దేశాన్ని దెబ్బకు దెబ్బ కొట్టే అవకాశం ఉంటుందని అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి.
పహల్గామ్ ఉగ్రదాడికి ప్రతీకారంగా పీఓకే పాక్లోని ఉగ్ర స్థావరాలను ధ్వంసం చేసింది భారత్. ఈ నేపథ్యంలోనే పాక్ పై దాడులకు భారత్ వ్యూహాత్మక స్థావరాన్ని ఉపయోగించడం ద్వారా శత్రు దేశాన్ని చావు దెబ్బ కొట్టేందుకు సిద్ధమవుతున్నట్లు తెలుస్తోంది.